ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, అదేంటంటే ఎప్పట్లాగే మన బాబాగారు చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ అన్నదానం చేస్తున్నానండి. ఈ అన్నదానానికి మీరు కూడా మీకు తోచినంత వరకు సహాయం చేయాలి అనుకున్నవారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారాగా మీరు మీకు తోచినంత వరకు సహాయం చేయగలరండి. ఇంకా వీడియో అయితే మనం లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. ఒక ఊరిలో తల్లి కూతురు ఒక చిన్ని షాప్ అనేది రన్ చేసుకుంటూ ఉంటారండి. వాళ్ళు చిన్న షాపు అంటే కిరాణా షాప్ అండి వాళ్ళది. ఆ చిన్న కిరాణా షాప్ అనేది రన్ చేసుకుంటూ ఉంటారు. అక్కడికి ఎంతోమంది కిరాణా సరుకులు కొనుక్కోవడానికి వస్తూ ఉంటారన్నమాట. అందులో వస్తున్న వాళ్ళలో ఒకరిది డబ్బులైతే అక్కడ కిరాణా షాప్ దగ్గర పడిపోయాయండి. ఒక డబ్బు సంచి అనేది పడిపోతే అది చూసిన వాళ్ళ తల్లి కూతురు కూడా ఆ సంచి తీశారు. అయ్యో పాపం ఎవరో పడేసుకున్నారు అని అనుకుంటారు. తన కూతురు ఈ విధంగా అంటుంది, అమ్మ మన కష్టాలన్నీ తొలగిపోయినట్టే, ఆ దేవుడు మనకి ఇంత మంచి మార్గం చూపించాడు, మనం ఎంతో ఇబ్బంది పడుతున్నాం కదా, ఈ డబ్బుతో మన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అని అంటే వాళ్ళ అమ్మ చెప్పింది, లేదమ్మా ఇది వేరే వాళ్ళ డబ్బు, ఇది మన డబ్బు కాదు, ఆ దేవుడు ఇచ్చిన మార్గం అయితే అసలా కాదమ్మా, ఈ డబ్బు వేరే వాళ్ళు పడేసుకున్నారు అంటే వాళ్ళు జీవితం అంటే వాళ్ళకి ఎంతో అవసరమైందమ్మా ఈ డబ్బు, పాపం వాళ్ళు అనుకోకుండా పడేసుకొని ఉంటారు, వాళ్ళు రూపాయి రూపాయి కష్టపడిన డబ్బు కదమ్మా, ఏది ఎవరో ఏంటో ఎక్కడుంటారో వాళ్ళని చూసి వెతికి ఈ డబ్బు ఇవ్వడం చేయాలి అని అంటుంది. అప్పుడు అనుకోకుండా ఒక ఆమె అయితే వెంటనే ఆ కొట్టు దగ్గరకు వచ్చి ఈ విధంగా అడుగుతుంది, అక్క ఇక్కడ నా డబ్బు సంచి పడిపోయింది, మీకేమైనా కనిపించిందా అని అడుగుతుంది. అందులో ఎంత డబ్బు ఉంటుంది, అందులో ఇంకా ఏమేమి ఉంటాయి, అసలు అది సంచి ఏంటి అని అడుగుతుంది. అడిగితే అప్పుడు ఆ సంచి కలర్ ఏదైతే ఉందో వచ్చిన ఆమె అదే కలర్ అని చెప్పింది. డబ్బు ఎంతో సంచిలో ఎంత ఉందో వచ్చిన ఆమె డబ్బు ఎంత ఉందో కరెక్ట్గా అయితే చెప్పింది. వెంటనే తనదే డబ్బు అని నమ్మి ఆ డబ్బు ఆమెకి ఇవ్వడం జరిగింది. అప్పుడు ఆమె అంటుంది, మా నాన్నగారికి ఆపరేషన్ కానీ ఈ డబ్బు మేము పట్నం తీసుకెళ్తున్నాం అక్క, వచ్చే ముందు ఇక్కడ కిరాణా కొట్టు దగ్గరికి వచ్చాను, మా నాన్నగారికి డ్రింక్ ఏదో ఒకటి తీసుకుందామని అనుకోకుండా డబ్బు పడేసుకున్నాను. ఈ డబ్బు కనుక దొరక్కపోయి ఉంటే కనుక మా నాన్న ఆపరేషన్ అనేది ఆగిపోయేది. మేము ఇల్లు అమ్మి మరి ఈ డబ్బు అనేది పట్టుకెళ్తున్నాము. ఆ దేవతలాగా వచ్చి మాకు పోయిన డబ్బులు మళ్ళీ తిరిగి ఇచ్చావు. నీ రుణం ఎప్పుడైనా సరే ఖచ్చితంగా తీర్చుకుంటానక్క అని ఈ విధంగా మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు తల్లి కూతురు ఈ విధంగా మాట్లాడుకుంటారు. అమ్మా, నిజంగా ఆ డబ్బు మనం తీసుకొని ఉంటే పాపం వీళ్ళ నాన్నగారు ఆపరేషన్ జరిగేది కాదు కదా. పాపం వాళ్ళకున్న ఒకగానే ఒక ఇల్లు కూడా అమ్మేసి మరి ఆపరేషన్ కానీ దాచుకున్న డబ్బు ఒకవేళ మనం ఆశపడి ఆ డబ్బు తీసుకుంటే పాపం వాళ్ళ నాన్నగారి పరిస్థితి ఎలా ఉండేదో, పాపం వాళ్ళ నాన్నగారు చనిపోయేవారు కదా అని అంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ అంటుంది, అవునమ్మా చూసావా, వేరే వాళ్ళు డబ్బుని ఎప్పుడు కూడా ముట్టుకోకూడదు. ఎక్కడది దొరికినా సరే అది ఎవరిదో ఏంటో తెలుసుకుని వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయాలి అని ఈ విధంగా అంటుంది. ఇంకా సాయంత్రం అయింది, కొట్టు అయితే క్లోజ్ చేసేసి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత భార్య భర్తలు ఈ విధంగా మాట్లాడుకుంటారు. ఏవండి, మన అమ్మాయి పెళ్ళి కూడా దగ్గర పడుతుంది, మనకి ఏమాత్రం కూడా డబ్బు అనేది అవ్వలేదు, ఎలా అండి? మీరు పనిచేసే ఆ ఓనర్ దగ్గర కూడా ఒకసారి అడిగి చూడండి, డబ్బులు అతని దగ్గర ఏమైనా ఇస్తాడేమో అని అంటే వాళ్ళ హస్బెండ్ అంటారు, లేదు అతను ఒక పిసినారి, మనం ఎంతలా అడిగినా సరే డబ్బులు ఏమాత్రం కూడా ఇవ్వడు, అడిగిన ఉపయోగం ఏమీ ఉండదు అని అంటాడు. ఈ విధంగా మాట్లాడుకొని మళ్ళీ సరేలేండి, ఇంకొంచెం టైం ఉంది కదా అమ్మాయి పెళ్ళికి, ఈలోపు ఆ దేవుడు ఏదో ఒక మార్గం మనకి చూపిస్తాడు అని అనుకుంటారు. అలా అనుకున్న తర్వాత రోజున అలాగే మళ్ళీ కిరాణా షాప్ అనేది తీయడానికి ఇద్దరు తల్లి కూతురు వెళ్తారండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ షాప్కి వాళ్ళ హస్బెండ్ అంటే వాళ్ళ ఆయన ఎవరైతే ఉన్నారో అతను వచ్చి అమ్మాయికి పెళ్లి బట్టలను కొనడానికి వెళ్దాము అని చెప్పి అమ్మాయిని తీసుకొని వెళ్తారు. మేము ఈ దారిలో చిన్న పని ఉంది చూసుకొని వెళ్తాము, ఆ తర్వాత నువ్వు షాపు కట్టి బట్టల షాపుకు వచ్చేసాయి అని తన భార్యకైతే చెప్తాడు. సరేనండి, ఈలోపు మీరు వెళ్తూ ఉండండి అని తన భార్య అయితే చెప్తుంది. సరే అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఈలోపు అనుకోకుండా కస్టమర్లకు ఏం కావాలో అవన్నీ కూడా కావాల్సినన్ని ఇస్తూనే షాపు కట్టేద్దామని అనుకున్న సమయంలో ఆమెకు ఒక చిన్న సంచి అనేది దొరికిందండి. ఆ సంచిలో ఏంటంటే ఒక చైను, నల్ల పూసలు ఉన్నాయి. అంటే అవి రెండు కూడా బంగారమేనండి. అవి చూసిన ఆమెకు ఈ విధంగా అనిపించింది, ఈ రెండు అమ్మితే మన కూతురు పెళ్ళికి డబ్బు అనేది సర్దుబాటు అవుతుంది కదా, నా కూతురు పెళ్ళి ఘనంగా చేయొచ్చు, ఇబ్బంది పడక్కర్లేదు కదా, ఇది ఎవరికి తెలియకుండానే ఆ ఊరు చివర ఉన్న బంగారు షాప్ దగ్గరికి వెళ్ళి ఈ రెండు కూడా అమ్మేయాలి అని అనుకుంటూనే.
షాప్లో ఉన్న డబ్బులన్నీ కూడా ఆ సంచిలో పెట్టింది. అంతేకాదు, కూతురు పెళ్ళికి బట్టలు కొనడానికి తెచ్చిన డబ్బులు కూడా, షాపులో ఉన్న డబ్బులు కూడా ఈ బంగారు చైను నల్లపూసలు ఏ సంచి ఏదైతే ఉందో అందులోని డబ్బులు పెట్టి ఆ చైను అది అమ్మడానికైతే వెళ్తూ ఉండండి. వెళ్తూ ఉండగా ఈ సంచి పడిపోయింది. అనుకోకుండా బంగారు షాప్ దగ్గరికి వెళ్ళి సంచి చూసుకుంటే లేదు. అయ్యో దేవుడా, సంచి ఏమైపోయింది, అందులో నా కూతురు పెళ్ళికి బట్టలు కొనడానికి పెట్టిన డబ్బులు, ఆ షాపులో వచ్చిన డబ్బులు ఇవన్నీ కూడా నేను ఆ సంచిలోనే పెట్టాను. అయ్యో దేవుడా, ఎంత పని జరిగింది, ఈ సంచి పడిపోయింది, ఇప్పుడు నా పిల్ల బట్టలు ఎలా కొనాలి, పెళ్ళికి బట్టలు ఎలా కొనాలి అని ఇంకో ఎక్కువగా ఆలోచిస్తూ వెతుకుతూ ఉంటుంది అన్నమాట. ఎక్కడ పడిపోయిందో ఎక్కడ పడిపోయిందో అని వెతుకుతూ ఉందన్నమాట. వెతుకుతూ తన ఇంటికైతే వెళ్ళిపోయింది. ఇంకా తన భార్య అక్కడికి ఇంకా రాకపోవడంతో ఇద్దరు కూడా ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చేటప్పుడు ఏమైంది, ఈ నువ్వు బట్టల షాపుకి ఎందుకు రాలేదు అని అడిగితే అప్పుడు జరిగిందంతా కూడా చెప్పింది. చెప్తే తన భర్త అన్నారు, నువ్వు చేసింది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు, నీ కూతురికి ఎంతోగానో మంచి మంచి మాటలన్నీ చెప్తున్నావు, మంచి చెడులు చెప్తూ ఉంటావు కదా, మరి నీకు ఎందుకు ఆ చెడు ఆలోచన వచ్చింది? చూడు, నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే ఒక్కసారి ఒక తప్పు చేస్తప్పటికీ ఆ తప్పు అన్నది ఎలా తిప్పికొట్టిందో చూసావా అని అంటారు. అప్పుడు అని తన భర్తని ఈ విధంగా అంటాడు, నువ్వేం కంగారు పడకు, మన డబ్బు మనకి వచ్చేసింది అని అంటారు. ఎలా అండి అని అంటే, మేము బట్టల షాపు కానీ మేము బయలుదేరుతూ ఉన్నాము, దారిలో చిన్న పని ఉందని ఆ పని చూసుకుందామని వెళ్తూ ఉండగా ఇక్కడ ఈ బంగారు మూట అనేది కనిపించింది. అసలు ఇందులో ఏముంది ఏంటి అని నేను చూశాను. అందులోని నల్లపూసలు చైను ఉంది. అంతేకాదు, నేను నీకు పిల్ల బట్టలకని ఇచ్చిన డబ్బులు అన్నీ కూడా అందులోనే ఉన్నాయి. అవి పిల్ల బట్టలకి డబ్బులని చెప్పి నేను ఎందుకు అంతలా గమనించాను అంటే, నేను నీకు బట్టలకని ఇచ్చాను కదా డబ్బులు, వాటిపైన నా పేరు అనేది నేను రాసుకున్నాను. నేను పనుకోకుండా దాని మీద నా పేరు రాసుకోవడంతో అవి నేను నీకు ఇచ్చిన డబ్బులు అని నేను గమనించాను. నేను గమనించిన తర్వాత ఆ డబ్బులు తీసి నా జోబులో పెట్టుకున్నాను. అప్పుడు ఆ చైను నల్లపూసల మీద ఆ చైను మీద అయితే ఆ ఓనర్ పేరు అయితే ఉంది. ఆ పేరు ఎవరిదో నేను తెలుసుకున్నాను. తెలుసుకొని ఆ రెండు కూడా ఆ ఓనర్కి ఇవ్వడం జరిగింది.
ఆ రెండు ఎవరైతే పోగొట్టుకున్నారో వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు ఎంతగానో ఆనందపడ్డారు. ఎందుకంటే వాళ్ళు కూడా తన కూతురు పెళ్ళికని చేయించుకున్నారంట నల్లపూసలు చైన్ అనేది. అమ్మాయి పేరు కూడా దాని మీద రాసి పెట్టుకున్నారంట. పాపం అవి లేవని చెప్పి వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు. వాళ్ళు కూడా ఏదో ఒక రకమైన ఇబ్బందులు పడుతూనే తన కూతురు పెళ్లి చేసుకుంటున్నారు. ఇదంతా చేసుకున్నప్పుడు ఆ నగలు అనేది నువ్వు అలాగ తీసుకొని ఉంటే కనుక వాళ్ళు ఎంత బాధపడి ఉండేవారు. ఒక్కసారైనా నువ్వు ఆలోచించాలి కదా అని ఈ విధంగా అంటాడు. నన్ను క్షమించండి, నేనే పిల్లలకి ఎప్పుడు మంచి మాటలు చెప్తుంటాను, కానీ నేనే ఎందుకు ఈసారి ఇలా తప్పు చేశానో నన్ను క్షమించండి అని అంటూ ఉంటుంది. అంటూ ఉండగా, సరే నేను పనిచేసే అతన్ని డబ్బులు అడిగాను, అతను పెళ్ళికి ఇస్తానన్నాడు. ఇప్పుడు మన అమ్మాయి పెళ్ళి ఘనంగా మనం చెయ్యొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. పోయింది అనుకున్న డబ్బు మళ్ళీ తిరిగి మన దాకా వచ్చింది. అంతేకాదు ఈ డబ్బుతో పాటు వాళ్ళు మన అమ్మాయికి ఇంకొంచెం డబ్బు కూడా ఇచ్చారు. అమ్మాయికి వాళ్ళ తరపున చీర కొనమని, పెళ్ళికి చీర కొనమని మనకి కొంత డబ్బు కూడా ఇచ్చారు అని ఈ విధంగా చెప్పాడు. అవునా అండి అని చాలా మంచి మనసండి వాళ్ళది అని ఈమె ఎంతో ఆనందపడుతుంది. ఇంకా అక్కడి నుంచి వాళ్ళు పెళ్ళి బట్టలు కొనడానికి వెళ్ళడం, వాళ్ళు ఓనర్ గారు డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో తన కూతురు పెళ్ళి ఘనంగా చేసుకున్నారండి. చూశారు కదా ఫ్రెండ్స్, మన సాయి ఈరోజు ఒక మంచి సందేశంతో మన ముందుకు అయితే వచ్చారండి. ఈ కథ రూపంలో ఇందులో ఉన్న అర్థం, ఇందులో ఉన్న స్వచ్ఛమైన నిజాయితీ ఎంతవరకు ఉందో, తప్పు ఏమిటో అంతా తెలుసుకున్నారు కదండి. ఎంత మంచి వాళ్ళైనా సరే, ఎంత మంచిగా ఆలోచించినా సరే, ఒక్కొక్కసారి జరిగిన సిచ్యువేషన్ బట్టి తప్పు చేయాలి అన్న ఆలోచన అనేది వస్తూ ఉంటుందండి. మనం ఎంత మంచిగా ఉన్నా సరే ఒక్కసారి చేసే తప్పుకి మనం దానికి శిక్ష, బాధ అనేది ఖచ్చితంగా అనుభవించి తీరాలండి. ఈ కథలో ఉన్న నీతి ఏంటో మీకు తెలిసింది కదా ఫ్రెండ్స్. మనం చేయాల్సిన పనులేంటి, చేయకూడని పనులేంటో కూడా మన సాయి ఈరోజు ఈ కథ రూపంలో మనకి ఒక మంచి సందేశం అనేది ఇచ్చారండి. అంతేకాదండి, మనకున్న కష్టం ఎలా తొలగిపోతుందో, మనకి ఏ విధంగా వచ్చి తొలగిపోతుంది అనేది కూడా మన సాయి అయితే మనకి ఇస్తున్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఏ తప్పు మార్గంలో వెళ్ళకూడదు అని మన సాయి అయితే మనకి సందేశం అయితే ఇచ్చారండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి.